ఆమె అతన్ని తీసుకువెళ్ళి మెత్తని శయ్య మీద కూర్చోబెట్టింది. యాంత్రికంగా చెప్పినట్లు చేస్తున్నాడే కాని అవుననలేదు, కాదనలేదు. ఆమె అతని ఒడిలో తలపెట్టుకుని పడుకుంది. చెంపలు నిమురుతూ చిలిపి చూపులు చూస్తోంది. పులకించుచు మిగిలిన ప్రపంచాన్ని మరచిపోయాడు శివరాజ్. అగ్నిలో పడిన ఆవు నెయ్యి చుక్కల్లా క్షణాలు ఆవిరైపోతున్నాయి. కనురెప్పలు అరమోడ్చి విస్మృతుడే అవుతున్నాడు. ఎండ చురుక్కుమనిపించాక కళ్ళు విప్పాడు. దుమ్ము దులుపుకుని లేచి నిలబడ్డాడు. ఎక్కి వస్తున్న ప్రొద్దువంక చూశాడు. అంతసేపు ఆదమరచి నిదురించినందుకు సిగ్గుపడిపోయినాడు. కరిగిపోయిన కాలం తిరిగి రాదు కదా. పశ్చాత్తాపంతో కృంగిపోయాడు. కర్తవ్యాన్ని మరచి విస్మృతుడు అయినందుకు తనని తానే నిందించుకున్నాడు. తలలు ఊగించే వృక్షాల మధ్య నుంచి తిరుగు ప్రయాణమయ్యాడు అహ్మద్. ఇంతసేపు తాను ఎలా నిదురించినట్టు? అలాంటి చోటున అంతగా ఆదమరచి నిదురించడం సాధ్యమేనా? క్రమంగా గత రాత్రి జరిగిన సంఘటనలు జ్ఞాపకం రావటం మొదలెట్టాయి. మంచినీరు త్రాగాలని బయలుదేరాడు. అర్ధాంతరంగా కనిపించిన ఆ సుందరి వలననే తాను విస్మృతిలోనికి జారిపోయానని అర్థమైంది. వెంటనే తిరిగి వచ్చేస్తానని ఎంతగా ఎదురు చూశాడో శివరాజ్. విసిగి తన పని మీద వెళ్ళిపోయి ఉంటాడు. తనని మోసగాడిగా భావించి ఉంటాడు. తిరిగి అతను కనిపిస్తాడా? అడుగులు త్వరగా పడుతున్నాయి. వృక్షాల మధ్య అలవాటైన దారిలో మలుపులు అన్నీ తిరిగి కొండ ప్రాంతానికి చేరుకున్నాడు. తాను బయలుదేరిన చోటు అతనికి బాగా జ్ఞాపకం. అక్కడికొచ్చి చూశాడు. శివరాజ్ వెంట తీసుకువచ్చిన కిట్ అక్కడే ఉంది. టవల్ పరిచి దానిమీద గ్లాసు, దానిలో కొంచెం మిగిలిన పాలు ఉన్నాయి. పక్కనే ఫ్లాస్క్ పెట్టి ఉంది. దానిలో సగం వరకు పాలున్నాయి. తన దగ్గర పాలు ఉన్నట్లు శివరాజ్ చెప్పలేదు. ఆ మాట చెప్పి ఉంటే వెళ్ళవలసిన అవసరమే వచ్చేది కాదు. మిత్రుడేమైపోయాడు? అహ్మద్ కంగారు పడిపోయాడు. ఒకవేళ పరిసర ప్రాంతాలలోనే ఉన్నాడేమో. ఎలుగెత్తి పిలిచాడు. మిత్రుడిని పేరు పెట్టి పిలిచాడు. పొదల చాటున, రాతి గుట్టల మాటున అంతా కలియ తిరిగి వచ్చాడు. కానీ ఆ ప్రాంతాలలో శివరాజు ఉన్న జాడ కనిపించలేదు. ఒకవేళ తన కోసం గాని వెతుకుతూ పోలేదు కదా. వచ్చి ఉండవచ్చు. కానీ కిట్ని అలాగే వదిలేసి ఎందుకు వస్తాడు? పాలు త్రాగుతూ అర్ధాంతరంగా లేచి వెళ్ళిపోయినట్టు అర్థమవుతోంది. అలా ఎందుకు వెళ్ళిపోయి ఉంటాడు? అలా వెడితే రాకపోవడానికి కారణమేమిటి? చాలాసేపు ఎదురు చూశాడు ఆశతో. కానీ శివరాజు తిరిగి రాలేదు. వస్తాడన్న ఆశలు చిగురించలేదు. క్రమంగా నీరసం ఆవహించింది. తిరిగి వెళ్ళిపోవడం తప్ప మరొక దారి లేదని మధ్యాహ్న సమయానికి నిర్ణయించుకున్నాడు. కిట్టు సర్దుకుని భుజానికి తగిలించుకున్నాడు. మరోసారి కొండ అంతా తిరిగి క్రిందికి దిగి వచ్చాడు.
హైవే మీద శివారు ప్రాంతాలకి తిరిగే షటిల్ సర్వీసులో ఎక్కి పోలీస్ కంట్రోల్ రూమ్కి చేరుకునే సమయానికి సాయంత్రం 4 గంటలైంది. ఎస్పీ గారు కార్యాలయంలోనే ఉండటం వలన హడావుడిగా ఉంది. అతన్ని ఎవరూ పట్టించుకోలేదు. కొద్దిసేపు ప్రయత్నించి ఒక ఎస్ఐతో మాట్లాడే అవకాశం సంపాదించాడు. సార్, సార్, శివరాజ్ గారు కనిపించడం లేదు సార్. ఆయన సెలవులో ఉన్నారు. వారం రోజుల తర్వాత వస్తే కనిపిస్తారు. సెలవులో కాదు సార్, అడవిలోకి వెళ్ళారు. ఏమిటి కన్ఫ్యూజన్, సరిగా చెప్పు విసుక్కున్నాడు. అవకాశం దొరకగానే ఓ కుర్చీలో చతికిలపడ్డాడు. ఆఫర్ చేయకుండానే టేబుల్ మీద మూతపెట్టి ఉన్న వాటర్ గ్లాస్ అందుకుని ఖాళీ చేశాడు. అతడేదో కంగారులో ఉన్నాడని, ముఖ్యమైన విషయమేదో చెప్పబోతున్నాడని గ్రహించాడు ఎస్ఐ. ఫైలు ప్రక్క నుంచి మనసు అతని మాటల మీదుంచాడు. సార్, రాత్రి పొద్దుపోయాక ఏఎస్పీ శివరాజ్ మా ఇంటికి వచ్చారు సార్. అసలు నువ్వెవరు? పేరు అడ్రస్ ఇవ్వు. అహ్మద్ వివరాలన్నీ ఇచ్చి మళ్ళీ చెప్పడం ప్రారంభించాడు. వారితో కలిసి బయలుదేరాను. ఆయన ఎందుకోసం వెడుతున్నారో వివరాలు నాకు ఇవ్వలేదు. కొండ మీదకు వెళ్ళాం. మంచినీటి కోసం వెళ్ళి నేను అక్కడే నిద్రపోయాను. తెల్లవారి వచ్చాక చూస్తే శివరాజ్ కనిపించలేదు. ఏమిటయ్యా కంగారు, ప్రాణం తీస్తున్నావు అని ప్రశ్నించడం మొదలుపెట్టాడు. 10 నిమిషాల వ్యవధిలో జరిగిన విషయమంతా రాబట్టుకున్నాడు. జరిగిన దాన్ని 1-2 సార్లు సమీక్షించుకున్నాడు. ఒక మిస్టరీ ఉన్నదని అతనికి అర్థమైపోయింది. ఒక చిన్న క్లూ సంపాదించుకున్నాడు. ఒక యువతి అతనికి పిలవకుండా మంచినీరు ఇవ్వడానికి, శివరాజు కనిపించకుండా పోవడానికి సంబంధం ఉందని అర్థం చేసుకున్నాడు. అతను చెప్పిన విషయాల్లో ఒక కేసుకి స్వరూపం ఉన్నదని భావించాక దాన్ని వివరంగా వ్రాసుకున్నాడు. ఏఎస్పీ గారికి సంబంధించిన అంశం కాబట్టి పెద్దలకు ఈ విషయాన్ని ముందుగా తెలియజేయడం అవసరమని భావించాడు. నీవు రిపోర్ట్ రాసి సంతకం పెట్టాల్సి ఉంటుంది, వెళ్ళిపోకు అని హెచ్చరించి ఎస్పీ గారి ఛాంబర్లోకి వచ్చాడు ఎస్ఐ. సార్, శివరాజ్ గురించి సమాచారం వచ్చింది. ఏమిటది? తాను వ్రాసిన రిపోర్టు ఆయన ముందుంచాడు. అతనితో వెళ్ళిన వ్యక్తిని నా దగ్గరకు తీసుకురండి. ఒక పీసీ పరుగున వెళ్ళి అహ్మద్ని లోపలికి తీసుకువచ్చాడు. పెద్దాయన దగ్గర ఎంతో వినయ విధేయతలతో విషయమంతా వివరించి తాను తెచ్చిన కిట్ అప్పగించి వెళ్ళిపోయేందుకు అనుమతి అడిగాడు. ఏఎస్పీ ఎక్కడికి వెళ్ళి ఉంటారని నీ అభిప్రాయం? చెప్పలేదు సార్. ఆయన ఏ పని మీద వెళ్ళారనే విషయాన్ని నేను తర్కించి అడగలేదు. ఎంత చిన్ననాటి మిత్రుడైనా పోలీస్ అధికారి కూడా కదా సార్. 1-2 సార్లు అనుమానం, భయం వ్యక్తం చేశాను. తిరిగి వెళ్ళిపోదలుచుకుంటే అభ్యంతరం లేదన్నట్టు సూచించాడు. ఆ చోటు వివరాలు నేను ఇచ్చాక తనతో ఉండి తీరాలని పట్టుబట్టలేదు. మిత్రుడి మీద ఆసక్తి కలిగి ఉండాలనే ఉత్సాహంలో నేనే వెళ్ళాను. ఇదంతా ఇలా అవుతుంది అనుకోలేదు సార్. ఆయన కోసం త్వరగా వెతికించండి సార్.
ఆ ప్రాంతాలన్నీ నాకు బాగా తెలుసు. కావాలంటే నేను కూడా దారులు చూపించేందుకు సాయంగా వస్తాను అన్నాడు అహ్మద్. అవసరమైతే మా వాళ్ళు వచ్చి నిన్ను కలుస్తారు, సహకరించు. 1-2 రోజుల్లో నేను అనుమతించేంత వరకు పొరుగురికి ప్రయాణాలు మాత్రం పెట్టుకోకు అని సలహా ఇచ్చారు ఎస్పీ. బట్టల వ్యాపారానికి తప్ప పొరుగురు వెళ్లే పని ఉండదు సార్. మంచిదే, వెళ్ళిరా. నీ మిత్రుడు మా డిపార్ట్మెంటు అధికారి, మా మనిషి, మేం చూసుకుంటాం, వెళ్ళిరా అనుమతి ఇచ్చేశారు. బరువెక్కిన గుండెలతో బయటపడ్డాడు అహ్మద్. చిన్ననాటి మిత్రుడు గొప్పవాడై తనంత తానుగా వచ్చి కలిశాడనే ఆనందం కొద్ది గంటలైనా నిలవలేదు. కృంగిపోయాడు. ఎస్ఐని వెంటబెట్టుకుని ఎస్పీ శివరాజ్ స్వజనంతో సంప్రదింపుకి బయలుదేరారు. వెంటనే తల్లి గదిలో నిద్రపోతూ ఉంది. తులసి హాల్లో కూర్చుని సైన్స్ జనరల్ చదువుతోంది. ఉమా ఆసక్తిగా వింటూ కూర్చుని ఉంది. శివరాజ్ తిరిగి వస్తానన్న సమయమైంది. అందుకోసమే ఎదురు చూస్తూ కాలక్షేపానికి మాత్రమే జనరల్ చదువుతోంది. అడుగుల సవ్వడి అతనిదే అని తలెత్తి చూసిందామె. ఎస్పీ గారు ఆ వెనుక ఎస్ఐ గారు రావటం చూసి చివాలున లేచి నిలబడ్డారు. తల్లి, పెళ్ళైన తర్వాత ఇదే నిన్ను చూడ్డం. మీ ఆశీస్సుల కోసం నేనే వద్దామనుకున్నాను అంకుల్. శివరాజ్ లేరా? ఎక్కడికి వెళ్ళారు? ఆయన వారం రోజులు సెలవు పెట్టారు కదా, హనీమూన్ పెడతారని నేను అనుకున్నాను. వెళ్ళలేదా? ఆలోచన ఉంది కానీ అది వాయిదా పడుతూనే ఉంది అంకుల్. ఆయన రాత్రి ఇంటికి వచ్చి సెలవు పెట్టిన విషయం చెప్పారు. ఏదో పని ఉందని హడావుడిగా కిట్టు సర్దమని వెళ్ళిపోయారు అంకుల్. ఎక్కడికి వెళుతున్నారో ఎందుకు వెళుతున్నారో చెప్పారా? లేదంకుల్, నేను తరచి ప్రశ్నించలేదు. ఈ పూట తిరిగి వస్తామంటే ఎదురు చూస్తూ కూర్చున్నాను. ఆఫీస్కు వచ్చారేమో ఫోన్ చేద్దామనుకుంటున్నాను. రాలేదమ్మా అంటూ ఎస్ఐ వంక అర్థవంతంగా చూశారు ఎస్పీ. బయటకు హడావుడిగా వెళ్ళి ఓ నిమిషం కాకుండానే తిరిగి వచ్చాడు. ఎస్ఐ కిట్ తెచ్చి టేబుల్ మీద ఉంచాడు. దాని వంక భయంగా చూసింది తులసి. ఇదే నా బేబీ ఆయన తీసుకువెళ్ళిన కిట్టు? అవునంకుల్, వారికేమైంది అని అడిగింది జీరవోతున్న కంఠంతో. రాత్రి అయినా ఒక మిత్రుడితో కలిసి కొండల వైపు వెళ్ళారమ్మా అంటూ ప్రారంభించి జరిగిన సంగతి ఓదార్పుగా చెప్పారు ఎస్పీ. అది విని సోఫాలో కుప్పకూలిపోయింది తులసి. బేబీ, ఎందుకంత భయపడతావు? ఆయనకేమీ అయి ఉండదమ్మా. పోలీసు వీరులకు పరాజయం ఉండదు. వెంట వెళ్ళినవాడు మంచినీటి కోసం చీలిపోవడం, ఆలస్యం కావటం వల్ల ఆయన ఎక్కడికి వెళ్లారో తెలియలేదు. చిన్న అనుమానం కూడా ఉంది. పాలు త్రాగుతూ వదిలి ఎందుకు వెళ్లారనే అనుమానమది. అది కూడా నీవు ఊహించుకుంటున్న ప్రమాదానికి సంకేతం కాదమ్మా. పాలు త్రాగుతూ ఉండగా అతనికి కావలసిన వారు కనిపించడమో వారిని వెంబడించడమో జరిగి ఉంటుంది.
డ్యూటీ కన్నా పాలు త్రాగడం ముఖ్యమని మా అధికారులు భావించరు. ఎవరైనా దాడి చేస్తే ఆ గుర్తులు అక్కడ కనిపిస్తాయి. వదిలి తనంతట తానే వెళ్ళిపోయారు కనుక ఇన్వెస్టిగేషన్ పనే అని మనం నిర్ధారించుకోవచ్చు అని వివరించారు. మరి కాసేపు ఓదార్చి ఎస్ఐతో కలిసి వెళ్ళిపోయారు ఎస్పీ. కిట్టుని చేతుల్లోకి తీసుకుని ధైర్యాన్ని కూడదీసుకునేందుకు ప్రయత్నిస్తోంది తులసి.